అసలు అమౌంట్లు ఇచ్చారు, వడ్డీలు ఇవ్వకుండా. వడ్డీలు ఇవ్వమంటే మీకు ఇలా కావాలని తీసుకెళ్ళాలి, లేకపోతే లేదన్నట్టు చెప్తున్నారు. ఆయనతో కూడా మాట్లాడి ఇస్తాం, తీసుకెళ్ళండి అంతవరకు. ఇదిగోండి వడ్డీలతో ఇస్తామని మాకు పాంప్లెట్లు కూడా ఉన్నాయి. వెల్ఫేర్ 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 చేయాలి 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 చేయాలి. నమ్మ విజయప్రసాద్ గారు, మల్లా విజయప్రసాద్ గారు నమ్మకానికి అమ్మ వంటిదన్నారు, నమ్మకానికి అమ్మ వంటిదన్నారు. వెల్ఫేర్ వెల్ఫేర్ చేయాలి చేయాలి ఏం చేయాలి చేయాలి. వెల్ఫేర్ వెల్ఫేర్.
నా పేరు బాలాజీ అండి. మేము మొత్తం గుడివాడ నుంచి వచ్చాము. మొత్తం ఒక 25 మెంబర్స్ వరకు వచ్చామన్నమాట. మేము గత 8 సంవత్సరాల నుంచి మనకి ఇక్కడికి Vizag ఒక ట్రైన్కి బయలుదేరి వస్తాం. ఒక 2-3 రోజులు వెయిట్ చేయటం, వీళ్ళని అడగటం, ఒక లిస్టులు అనేది ప్రిపేర్ చేసి ఇవ్వటం, వాళ్ళు మళ్ళీ పంపించకపోవటం, మళ్ళీ మధ్యలో కొన్ని చెక్కులు ఇవ్వటం, అవి బౌన్స్ అవ్వటం, అలా మాకు ఎంతవరకు కూడా ఎటువంటి అమౌంట్ కూడా అందలేదు. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా అమౌంట్ ఇవ్వడం జరిగింది. మెచ్యూరిటీస్ కూడా కంప్లీట్ అయిపోయి 8 సంవత్సరాలు కంప్లీట్ అవుతుందండి. ఇక్కడికే ఇప్పటికే ఆఫీస్ అనేది పాత ఆఫీస్ అనేది మార్చేసిన విషయం కూడా మాకు తెలియదు, అమ్మేశారు అనేది కూడా మాకు తెలిసింది. అది కూడా ఇప్పుడు ఎత్తుక్కుంటా మేము ఇక్కడ ఈ సెంటర్కి అనేది వచ్చాము. ఇక్కడ లోన్ అనేది ఇద్దరు మెంబర్స్ని పెట్టి వాళ్ళే చెప్తున్నారు. ఎంతసేపు కూడా మీరు లిస్టులు ఇచ్చి వెళ్ళండి, మీకు చెక్కులు పంపిస్తామనే నిదానమే మాట్లాడుతున్నారు. ప్రతి మాకు మేము జాయిన్ అయినప్పుడు ఏంటంటే మాకు ఆఫర్స్ అని అవని ఇవన్నీ పెట్టి, ప్లస్ లోకల్లో మీరు కట్టిన డబ్బులు మీకు లోకల్లోనే ఆస్తులు కొంటాము, మీ ఆస్తులు మీకు కంప్లీట్ అవ్వకముందే ఆస్తులు అమ్మి ఆ డబ్బులు మీకు ఇస్తాం, మీ కస్టమర్లు అందరికీ ఇచ్చి మళ్ళీ మేము బిజినెస్ చేసుకుంటామనే ఉద్దేశంతో పెట్టామని చెప్పారండి. దానికి లీగల్ అగ్రిమెంట్ బాండ్గా రిజిస్టర్ ఆఫీస్ నుంచి తీసుకొచ్చి ఇచ్చారు. ఆ బాండ్స్ కూడా మా కస్టమర్స్ అందరూ, మా లీడర్స్ అందరూ, ఏజెంట్లు అందరూ మీకు చూపిస్తున్నారు. కానీ ఇంతమటికి కూడా ఎటువంటి న్యాయం అనేది మా 8 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి న్యాయం అనేది జరగట్లేదు. ఏంటో సంజయవల్లి మేడం గారు, ఏఎస్ రావు గారు, అలాగే ఎండి గారు అయినటువంటి మల్లా విజయప్రసాద్ గారు, వీళ్ళు ఆర్గనైజేషన్ చేసేవాళ్ళు అండి. ఇవాళ ఫోన్లకు దొరకని పరిస్థితి. ఒకప్పుడు అంటే నెలకు ఒకసారి మీటింగ్ పెట్టేవాళ్ళు, మేము అక్కడి నుంచి కూడా వచ్చి వినేవాళ్ళం, అందరూ ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇవాళ ఫోన్లకి అందట్లేదు, కస్టమర్కి ఎటువంటి న్యాయం జరగట్లేదు. మీరు ఒకసారి అనుమానాలను గమనించుంటే ఒక్కొక్కరికి 50 సంవత్సరాలు నిండి రాత్రిపూట ఫ్యామిలీని వదిలేసి వచ్చి వెయిట్ చేసి ఇంతమటికి భోజనాలు కూడా చేయలేదండి. ఆఫీసులో లిస్టులు పెడితే ఇంతమటికి దానికి ఎంత అవుతుందంటే 3 రోజులు ఉండమంటున్నారు. దీనికి న్యాయం మీడియా వాళ్ళని మేము సంప్రదించడం అనేది జరిగింది. మీరందరూ మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము,
మరీ మరీ కోరుతున్నాం సార్, మాకు న్యాయం చేయండి.
మరీ మరీ కోరుతున్నాం. అలాగే న్యాయం మొత్తం వచ్చి మాకు 70 లక్షల వరకు అసలు అమౌంట్లు రావాలండి.
మేము ఇంటింటికి
ఇప్పుడు మేము ఆఫీసులో ఇందాక మేము కనుక్కుంటే వాళ్ళు అంటారు 8 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినా కూడా అసలు అమౌంట్లు ఇస్తామని అంటున్నారు. మాకు కంప్లీట్ అయిపోయే పాలసీ కట్టి కంప్లీట్ అయిపోయే 8 సంవత్సరాలు అవుతుంది. అంటే 50,000 డిపాజిట్ చేస్తే 50,000కి 50,000 లక్ష రూపాయలు రావాల్సిన పరిస్థితుల్లో లక్ష రూపాయలు కాకుండా ప్లస్ 8 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది అంటే డబుల్ ఆఫ్ the amount కూడా రావాలి, లక్షకు 2 లక్షలు. కానీ ఇవాళ 50,000కి చెక్ ఇస్తామన్నారు, నెక్స్ట్ ఇయర్ డేట్ వేసి ఇస్తామన్నారు. అలా బోల్డ్ చెక్కులు అనేది మీకు కనబడుతూనే ఉన్నాయి. అవి చెక్కులు కూడా బౌన్స్ అవ్వటం మళ్ళీ రావడం అనేది జరుగుతుంది. కానీ మీడియా వాళ్ళు కొద్దిగా దీన్ని హైలైట్ చేసి కొద్దిగా ఎండీ గారిని వాళ్ళని వాళ్ళకి కోర్టుకి తీసుకొచ్చే అదే పోలీసుల దృష్టికి తీసుకొచ్చేంత వరకు కూడా మా ధర్నాలు అనేది ఇలా జరుగుతూ ఉంటాయి. మాకు న్యాయం చేయాలని మేము గట్టిగా కోరుతున్నాం.